ఒక్క విషయం దయచేసి అందరు గమనించాలే గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మా కిన్ని కార్లు కావాలి ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరారు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదే విధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వాయన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్ గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పారు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి మరి ఇప్పుడున్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్ళుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దానిలో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం ఏదో సీక్రెట్ గా విజయవాడలో దాచుకున్నాం అవి ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడా దాచిపెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ తయారైతుంది అదే అంటున్నాం కదా మనకి ఏం ఆ పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్ గా దాన్ని పెద్ద ఇష్యూ చేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవం తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సీఎం ఇస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ and intelligence and the police there is no role of politicians in that it was decided like that it is unfortunate that mr uh, the current cm thinks so but it is not the case but since you have asked me in english i want to make one thing very clear ఆర్ ఫ్రమ్ ది స్టేట్ ఆఫ్ తెలంగాణ ఫ్రమ్ ది డిస్ట్రిక్ట్ ఆఫ్ వరంగల్ డిమాండింగ్ అేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ టు బి గివెన్ టు ది సౌత్ ఇండియన్ వెరీ బిగ్ పాపులర్ జాతర విచ్ ఇస్ కాల్డ్ అ సౌత్ ఇండియన్ కుంభమేళా ద సమ్మక్క సారలమ్మ జాతర దిస్ ఈస్ ద హైయెస్ట్ కంగ్లొమరేట్ ఆఫ్ ట్రైబల్ పాపులేషన్ ఆఫ్ దిస్ కంట్రీ దిస్ హ్యాస్ టు రెస్పెక్టెడ్ వి అర్నెస్లీ రిక్వెస్ట్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు టూ గివ్ ద స్టేటస్ ఆఫ్ నేషనల్ ఫెస్ టు దిస్ జాతర దిస్ ట్రైబల్ జాతర ఫ్రమ్ తెలంగాణ వీ హ్ గివెన్ నంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ టు ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు అర్లియర్ సో వీ రియలి విషంట్ ప్రే దట్ హీల్ టేక్ ఇట్ అప్ ఇమిడియట్లీ థ్యాంక్ యూ జయ తెలంగాణ